ధనుష్ ఫ్యాన్స్ కి ఇది పండగే. బాలీవుడ్ లో ధనుష్, కృతి సనన్ కాంబోలో వచ్చిన తేరే ఇష్క్ మే సినిమా బాక్సాఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఆనంద్ ఎల్ రాయ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ రొమాంటిక్ డ్రామా విడుదలైన 5 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 92.5 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని దాటిపోయిందంట. ఇది నిజంగా ఊహించని సక్సెస్. యాక్చువల్ గా ఈ మూవీ నంబర్ 28న రిలీజ్ అయింది. కేవలం 5 రోజుల్లోనే 100 కోట్ల మార్క్ ఇంత దగ్గరగా రావడం అంటే మామూలు విషయం కాదు. ఇందులో ఇండియా నుంచే దాదాపు 84.5 కోట్ల గ్రాస్ వసూలైంది. హిందీ వెర్షన్తో పాటు మిగతా భాషల్లో కూడా బాగా ఆడుతుంది. Dhanush acting, Anand L Rai emotional taking మళ్ళీ మ్యాజిక్ చేశాయని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. త్వరలోనే ఇది 100 కోట్ల క్లబ్లో చేరడం ఖాయమని అంటున్నారు. ఒక సౌత్ స్టార్ సినిమా అది కేవలం 5 రోజుల్లోనే అంత పెద్ద మార్క్ని టచ్ చేయడానికి రెడీ అవ్వడం చూస్తుంటే మన ఇండియన్ సినిమా రేంజ్ ఎంత పెరిగిందో అర్థమవుతుంది కదా. సో ఈ సినిమా రికార్డ్ ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.